Sankranti పర్వదినాన రాజంపేట తెలుగుదేశం పార్టీ నాయకుడు గంటా నరహరి ఆధ్వర్యంలో ఉచితంగా సినిమాలు ప్రదర్శిస్తున్నారు. రాజంపేట నియోజకవర్గం స్థాయిలో అత్యధిక స్థాయిలో సినిమా ప్రేక్షకులు ఇక్కడ విచ్చేశారు. చాలా మందికి టికెట్లు అందలేదని, అందిన వారు లోపలికి వెళ్ళేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు ఇక్కడ.
అందరికీ నమస్కారం. ముందుగా రాజంపేట నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజు రాజంపేటలో చూస్తున్నారు, సంక్రాంతి పండగ స్టార్ట్ అయింది. తెలుగుదేశం విజయం ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుగా ఉంది. ఎందుకంటే చాలా సంతోషకరం. ఈ రోజు రాజంపేటలో సంక్రాంతి చాలా అద్భుతంగా చేసుకోగలుగుతున్నాము. ఈ రోజు అన్ని మూవీ థియేటర్స్ లో ఫ్రీ షోస్ అనేది ఎందుకు పెట్టామంటే, సంక్రాంతి అనేది రాజంపేట ప్రజలు చాలా గుర్తుండిపోయేలా ఉండాలా. ఎందుకంటే ఈ రోజు రాజంపేటలో ఖచ్చితంగా రాబోయేది చంద్రబాబు నాయుడు గవర్నమెంటే. రాజంపేటలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది. ఖచ్చితంగా రాజంపేట ప్రజలు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా మీడియా మిత్రులకు మరియు రాజంపేట ప్రజలకు, రాజంపేట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.